ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ఇది అందరికీ ఆసక్తికరమైనటువంటి, ఇష్టమైనటువంటి, అవసరమైనటువంటి సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే మన జాతకాన్ని చూసి మనకి ఏ విధమైనటువంటి భార్య, ఏ విధమైనటువంటి భర్త వస్తాడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలామంది అడుగుతూ ఉంటారు, మా అబ్బాయికి లేకపోతే మా అమ్మాయికి మేనరికం ఏమైనా కలిసి వస్తుందా, లేకపోతే దూరం సంబంధమా, దగ్గర సంబంధమా, పెళ్ళి ఎప్పుడు అవుతుంది, ఏ దిక్కు నుంచి వస్తుంది సంబంధం, ఇటువంటి విషయాలన్నీ అడుగుతారు. కొంతమంది అయితే మా కులం వాడిని చేసుకుంటుందా అమ్మాయి, లేకపోతే ఇంకొక కులం వ్యక్తిని చేసుకుంటుందా, ఇలాంటివి కూడా అడుగుతున్నారు ఈ రోజుల్లో. ఎందుకంటే సర్వసాధారణం అయిపోయింది కాబట్టి. అయితే ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఇది చాలా పెద్ద సబ్జెక్టు. అందుకే దీన్ని రెండు పార్ట్ల కింద చెప్పాలని అనుకుంటున్నా. పార్ట్ 1, పార్ట్ 2 ఒకే విధంగా చెప్పడానికి చాలా పెద్దగా అవుతుంది ఇది. యూట్యూబ్ ఎక్కువ నిడివి ఉంటుంది కాబట్టి ఇది రెండు పార్ట్ల కింద చెప్తున్నాను. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. అంటే మీకు ఎప్పుడు కూడా మీ సప్తమ స్థానాన్ని బట్టి మీకు వచ్చేటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వస్తారు. సప్తమం కళత్రం, ఏడవ స్థానం. అసలు సహజ సప్తమము అని ఉంటుందన్నమాట. సహజ సప్తమం అంటే తుల, అంటే మేషం ఒకటి కాబట్టి తుల ఏడవుతుంది, దాన్ని సహజ సప్తమం అంటారనమాట. అది అందుకే మీకు కారకో భావనాశాయ అంటాడు. అంటే సప్తమం శుక్రుడే, ఎప్పుడు కూడా సప్తమం తుల, తులకి అధిపతి శుక్రుడే. కాబట్టి ఎవరికైనప్పటికీ కూడా ఆడైనా మగైనా ఎవరైనా వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా వాళ్ళకి భార్య భర్త సంబంధం కేవలం శుక్రుడి వల్ల వస్తుంది. అంటే ఆడవాళ్ళకి శుక్రుడు మొగుడు, మగవాళ్ళకి శుక్రుడు భార్య. ఇటు అటు కూడా చూసుకోవాలి. అందుకే దీన్ని కళత్రము అంటారు. కళత్ర స్థానం అంటే ఆడ అమ్మాయి అనే కాదు, అక్కడ అబ్బాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. కళత్ర స్థానం అంటే రాబోయేటువంటి భార్య భర్త ఒక స్థానం అన్నమాట. ఇది సహజ సప్తమం. అసలు మనకి జాతకంతో సంబంధం లేకుండా, వాళ్ళ యొక్క జాతకమే చూడక్కర్లేకుండా సప్తమం శుక్రుడు ఎలా ఉన్నాడు అన్నదాన్ని బట్టి కొన్ని విషయాలు మనం చెప్పచ్చు. ఇంకా లోతుకు వెడితే ఇంకా చాలా చాలా విషయాలు చెప్పచ్చు. ఎలా అంటే మీ యొక్క సప్తమం ఏమిటి? అందరికీ సప్తమం తుల అవ్వదు. కొంతమందికి మకరం అవ్వచ్చు, కొంతమందికి కుంభం అవ్వచ్చు, కొంతమందికి మేషం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ఆ యొక్క స్థానంలో ఎవరున్నారు మొట్టమొదటి చూసుకోవాలన్నమాట. సప్తమంలో ఎవరున్నారు? శని, రాహువ, కేతువ, రవిచంద్రుల, ఒక్కొక్కసారి 2-3 గ్రహాలు కూడా ఉంటాయి సప్తమంలో.
ఒకటి, దాన్ని బట్టి చెప్పాలి. రెండు, సప్తమానికి ఎవరి దృష్టి ఉంది, సప్తమాన్ని ఎవరు చూస్తున్నారు, ఇది మోస్ట్ పవర్ఫుల్ అనమాట, మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. సప్తమాన్ని ఎవరు చూస్తున్నారు, ఏ గ్రహం చూస్తుంది, ఏ గ్రహ వీక్షణ ఉంది, అది ఒకటి. సప్తమాధిపతి ఎవరు, ఈ మూడు నుంచి మనకి రాబోయేటువంటి భార్యాభర్త గురించి మనం చెప్పచ్చు. సప్తమాధిపతి ఎవరు, ప్రతి స్థానానికి అధిపతి ఉంటాడు. మేషం అయితే కుజుడు, వృషభం అయితే శుక్రుడు, మిథునం అయితే బుధుడు. అలాగా అంటే ఉదాహరణకి మీనం అయిందనుకోండి సప్తమం అంటే దానికి గురుడు అధిపతి. అంటే ఆ గురుగ్రహ సంబంధ విషయాలను బట్టి మనం చెప్పుకోవాలన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే కొంచెం కొద్దిగా ఆలోచించి కొంచెం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే జ్యోతిష పరిజ్ఞానం పెరుగుతుంది. జ్యోతిషంలో కూడా కొంత ప్రావీణ్యత ఉంటేనే ఇది అర్థమవుతుంది. అది కూడా మీరు బాగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీ మధ్యకాలంలో చాలామందికి వధూవరుల జాతక పరిశీలన చూడడం, ఏదో 10 మంది దగ్గరికి వెళ్ళారు ఎందుకంటే సిద్ధాంతుల దగ్గరికి, ఆ 10 మంది 10 రకాలుగా చెప్తే ఆ 10 రకాల విషయాలు వీళ్ళకి మనసులో ఉంటున్నాయి. పాయింట్లు చూసుకోవడం తెలుస్తుంది. సప్తమాధిపతి మా అమ్మాయికి సప్తమంలో శని ఉన్నాడండి, లేకపోతే మా అమ్మాయికి సప్తమంలో శుక్రుడు ఉన్నాడు, లేకపోతే మా అమ్మాయికి సప్తమంలో గురుడు ఉన్నాడు, ఇలాగా కొన్ని విషయాలు బాగా తెలుసుకుంటున్నారు. ఇది వరకు మీద ఏంటంటే మనకి ఈ మీడియా వచ్చిన తర్వాత, ఇది చక్కగా యూట్యూబ్స్ వచ్చిన తర్వాత చాలా చాలా విషయాలు అందరికీ కూడా తెలుస్తున్నాయి. అదొక లాభం మనకి. అదేవిధంగా ఇప్పుడు కూడా కొన్ని విషయాలు నేను చెప్తున్నాను. ఈ విషయాలను బట్టి ఒక పార్ట్గా మాత్రమే చెప్తున్నాను, సెకండ్ పార్ట్ ఇంకోటి ఉంది, ఇది తెలుసుకోండి. సప్తమానికి రవిగ్రహ సంబంధం. ఇక్కడ రవిగ్రహ సంబంధం అంటే సప్తమంలో ఉండొచ్చు, సప్తమాధిపతి అవ్వచ్చు, సప్తమాన్ని చూడొచ్చు. మూడు రకాలు ఉంటాయన్నమాట. ఊరికే కేవలం చూడగానే ఇలాంటి అమ్మాయి నాకు వస్తుందా, ఇలాంటి అబ్బాయి వస్తాడని చెప్పేసి కంగారు పడిపోకూడదు. అదేవిధంగా రవి ఉన్నాడు అని అన్నాం అనుకోండి, ఆ రవి ప్లస్లో ఉంటే ప్లస్ జరుగుతుంది, మైనస్లో ఉంటే మైనస్ అవుతుంది. అంటే ఉదాహరణకి రవి కనుక సంబంధం ఉంటే సప్తమానికి వచ్చేటువంటి వాళ్ళు కొద్దిగా కోపం ఉన్నటువంటి వ్యక్తులు వస్తారు, అంటే లైఫ్ పార్ట్నర్. అదేవిధంగా రాజకీయ కుటుంబం నుంచి రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. లేదా తండ్రి, తండ్రి తరఫు సంబంధీకులు, తండ్రి గారి యొక్క సంబంధీకులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు రావచ్చు, లేదా తండ్రి రెఫరెన్స్తో రావచ్చు, లేదా తండ్రి యొక్క ఆఫీసులో పనిచేసేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు వస్తారని చెప్పచ్చు అన్నమాట. అలాగే తూర్పు దిశ నుంచి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఆరోగ్యవంతురాలు రావడానికి అవకాశం ఉంటుంది, మంచి హెల్త్ ఉంటుంది అన్నమాట. అదే రవి పాడైపోయాడు అనుకోండి, అనారోగ్యవంతురాలు అనమాట, ఆరోగ్యం బాగోలేని అమ్మాయి, ఇలాంటివి వస్తాయన్నమాట. అందుకోసం దీన్ని ప్లస్ మైనస్ రెండు రకాలుగా మీరు చూసుకోవాలి. అన్నీ బాగుంటే మంచి అమ్మాయి, లేకపోతే అదే బాగోలేకపోతే అనారోగ్యవంతురాలు. రవి బాగుంటే ఆరోగ్యవంతురాలు, రవి బాగోలేకపోతే అనారోగ్యవంతురాలు అనమాట. అలాగే ధైర్య సాహసాలు కలిగినటువంటి వ్యక్తి వస్తుంది, బాగా వ్యక్తి, మగవాడు ఆడ ఏదైనా సరే. అదే రవి వీక్ అయిపోయాడు అనుకోండి, భయం అనమాట. ఇంట్లో కుక్కను కూడా కొట్టే అంతటి ధైర్యం ఉండదు అనమాట, భయపడిపోయి ఇంట్లో కూర్చుంటూ ఉంటారు.
అదేవిధంగా జుట్టు తక్కువ ఉంటుంది. రవి బాగుంటే జుట్టు బాగా ఉన్నటువంటి అమ్మాయి వస్తుంది అనమాట. మంచి జుట్టు బాగా పొడవుగా ఉన్నటువంటి అమ్మాయి. అదే రవి బాగోలేడు అనుకోండి, అది ఆడ కానీ మగ కానీ వాళ్ళకి జుట్టు ఉండదు, బట్టతలు ఉన్నా ఆశ్చర్యపడక్కర్లేదు. అదే నేత్రం అందం, కళ్ళు చాలా అందంగా ఉంటాయన్నమాట. రవి నేత్రకారకుడు. అయితే ఇక్కడ బాగా అందంగా ఉండాలి కళ్ళు అంటే చంద్రుడి యొక్క సహకారం కూడా ఉండాలి ఇక్కడ. అలాగే వేడి శరీరం కలిగినటువంటి వ్యక్తులు వస్తారు. వాళ్ళకి ఎంతసేపు కూడా వేడి తత్వం అనమాట. ఫ్యాన్లు ఉండాలి, ఏసీలు ఉండాలి, ఏసీ లేకపోతే ఉండలేదు ఆవిడ. అలాగే వ్యవహార దక్షత, ఏదైనా ఒక పని అప్పగించామనుకోండి చక్కగా చక్కబెట్టేస్తుంది. మా ఆవిడకి చెప్తే చాలయ్యా ఆ పని, ఆవిడ అన్నీ చక్కబెట్టి చెప్తారు. లేకపోతే మా ఆయనకి చెప్తే చాలండి మీరు ఆ పని చేస్తాడని చెప్పి చెప్తారనమాట. అంత వ్యవహార దక్షత ఉంటుంది అనమాట. అది ఏదైనా సాధించుకొచ్చేస్తాడు పెద్ద పెద్ద అధికారుల దగ్గర కూడా వెళ్ళి. ఇటువంటివి ఉంటాయన్నమాట రవి వల్ల. అదే చంద్రుడి యొక్క సంబంధం ఉందనుకోండి, ఆ జాతకంలో ఒక వ్యక్తికి సప్తమానికి చంద్రుడితో సంబంధం ఉందనుకోండి, అంటే సప్తమంలో ఉండడం, సప్తమాధిపతి అవ్వడం, సప్తమాన్ని చూడడం, ఇవన్నీ కూడా తల్లి తరపు సంబంధాలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. తల్లి తరపుని ఉంటుందన్నమాట. లేదా ఆ తల్లి గారికి తెలిసినటువంటి వాళ్ళు ఎక్కడో మహిళా సంఘంలోనూ లేకపోతే ఎక్కడో తీర్థయాత్రలో పరిచయం అవ్వడం, ఇంకోటో ఇంకోటో ఏదో మొత్తం మీద వాళ్ళ అమ్మగారు చెప్తుందన్నమాట సంబంధం. లేదా తల్లి తరపు వాళ్ళు, తల్లి బంధువులు కూడా అయి ఉండొచ్చు. అదేవిధంగా ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అదే చంద్రుడు వీక్ అయితే ప్రేమించిన అమ్మాయి కూడా దూరం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అందుకే అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు చంద్రుణ్ణి బాగా ఆరాధించాలి. చంద్రుణ్ణి బాగా ఆరాధించితే అంటే ఉదాహరణకి క్షీణచంద్రుడు కానీ, వృశ్చికంలో ఉండడం కానీ, లేకపోతే పాపగ్రహాల చేత చూడబడడం కానీ, ఆ చంద్రుణ్ణి మళ్ళీ అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రేమ దగ్గర దాకా వచ్చి పెళ్లి చేసుకుందాం అనుకునేటప్పటికి మళ్ళీ వాళ్ళు ఏదో అటు వీళ్ళు ఇటు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అంచేత ఇటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చిన్నతనంలోనే వాళ్ళ జాతక పరిశీలన చేసి చంద్రుణ్ణి బాగా ఆరాధించినట్లయితే, లేదు తను ఏదో పెళ్లి చేసుకుందాం అని అనుకుంటూ ఉంటాడు, అది అవుతుందో అవుదో డౌట్ ఉంటే ఇప్పటికే చాలామందికి చూడండి ఒక 10% ఉంటారు ఇలాంటి వాళ్ళు. నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నానండి, ఆ అమ్మాయితోటి నాకు పెళ్ళి అవుతుందా అవదా, ఇవి చాలా అడుగుతారు. అలాగే అబ్బాయిలు అమ్మాయిలు ఎదురు అడుగుతూ ఉంటారు అనమాట. అలా జరుగుతున్నప్పుడు వాళ్ళకి కనుక చంద్రుడితోటి వాళ్ళ సప్తమ స్థానానికి లింక్ ఉంటే, ఆ చంద్రుడు పరిపూర్ణుడైతే వాళ్ళు అనుకున్నటువంటిది ప్రేమించిన పెళ్ళి జరుగుతుంది. అలా కానప్పుడు ఏమవుతుందంటే అది దగ్గర దాకా వచ్చి దూరం అవడానికి కూడా అవకాశాలు ఉంటాయన్నమాట. అదే నదీ తీరాలకు సంబంధం ఉన్నటువంటి, అంటే నీటి దగ్గర ఉంటారనమాట నివసించేటువంటి వాళ్ళు. నదీ తీరం, సముద్ర తీరాన్ని కానీ, నదీ తీరాన్ని కానీ, జలాశయాల దగ్గర కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఇట్లాగే మొత్తం మీద ఏంటంటే వాళ్ళకి నీటితోటి సంబంధం ఉంటుంది ఆ వచ్చేటువంటి లైఫ్ పార్ట్నర్కి అనమాట. ఏదో ఒక రకంగా, లేకపోతే వాళ్ళు వాటర్ ప్లాంట్ ఉండొచ్చు, లేదా వాటర్ మీద బ్రతికే వాళ్ళు అయి ఉండొచ్చు. అలాగే ఏదో ఒకటి ముఖ్యంగా నదీ తీరం, చెరువులు, కాలువలు, ఇటువంటివన్నీ, అంటే వర్షాధారం, వర్షంతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు, అనేక డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఇలాగా సంబంధం ఉండొచ్చు. కాబట్టి ఈ విధంగా చూసుకోవాలి మనం. అదేవిధంగా ఒకవేళ చంద్రుడు కనుక ఇబ్బందికరమైనట్లయితే అదే సంబంధం ఆ అమ్మాయికి కొద్దిపాటి పిచ్చి లక్షణాలు కూడా ఉండొచ్చు అన్నమాట. అంటే ముందుగా మనకు తెలుస్తుంది కాబట్టి దానికి కనుక పరిహారం చేసుకోగలిగితే అది కూడా తగ్గుతుంది. అదేవిధంగా సముద్ర సంబంధం, సముద్రంతో కూడా సంబంధం, సముద్రం కూడా నీరే కదా, ఆ సముద్ర సంబంధం ఉన్నటువంటి సంబంధాలు కూడా మనకి ఎక్కువగా అవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా రెండోది ఏంటంటే తాను ఇష్టపడినటువంటి అమ్మాయిని కానీ తాను ఇష్టపడినటువంటి అబ్బాయిని కానీ వివాహం చేసుకోవడానికి ఇక్కడ ఆడ మగ విషయంలో ఆ విధంగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు చంద్రుడిని బాగా ఆరాధించాలి. చంద్రుడిని ఎలా ఆరాధించాలి అనేటువంటిది ఇంకొక దాంట్లో మనం చెప్దాం. అదేవిధంగా కుజ సంబంధం ఉంటే ఏమవుతుంది? ఇప్పుడు కుజ దోషాలు అవి ఇవి అన్నమాట. కుజ సంబంధం ఉంటే ఎలా ఉంటుంది? మరి కుజ సంబంధం ఉన్నటువంటి వాళ్ళకి పెళ్ళి అవుతుంది కదా. కుజ దోషం, కుజ సంబంధం ఇవన్నీ కూడా ఒక టైపులో వస్తాయి. అయితే సప్తమంలో కుజుడు ఉంటే, ఇప్పుడు సప్తమంలో కుజుడు ఉన్నంత మాత్రం చేత కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. కారణం ఏంటంటే అవి పరిహారం కూడా అయిపోవచ్చు. ఆయన అప్పు చేశాడండి అన్న విషయం మీకు తెలుసు, కానీ అప్పు తీర్చేశాడు అన్న విషయం మీరు తెలుసుకోకుండా వాడు అప్పుల్లో ఉన్నాడు నువ్వు అనుకుంటే ఎలాగా? వాడు ఎప్పుడో తీర్చేసాడు అప్పు. అదేవిధంగా ఈ కుజ సంబంధం, కుజదోషం, కుజ సంబంధం ప్రతిదీ కుజదోషం అని లెక్క పెట్టుకోకూడదు. అలాగే కుజదోషం ఉన్నవాడు కుజదోషం వాడిని చేసుకోవాలి అని అనుకోక్కర్లేదు. కుజదోషం ఉండి కుజదోషం లేని వాళ్ళని చేసుకున్నటువంటి వాళ్ళు ఇప్పటికీ చాలా ఆనందంగా ఉన్నటువంటి సంబంధాలు బోల్డ్ ఉన్నాయి. అంచేత దానికి చూసి కంగారు పడిపోయి కుజ సంబంధం, కుజదోషం అని అనుకోక్కర్లేదు. ఎక్కడో సినిమాలో చూపించారు కుజదోషం ఉందిట, ఇప్పటికి ఆవిడకి 40 వచ్చింట, ఇప్పటిదాకా పెళ్లి కొడుకు కోసం ఎదురు చూస్తుంట అని చెప్పేసి అలా అనుకోవాల్సినటువంటి అవసరం అసలు లేనే లేదు. ఈ కుజ సంబంధం ఉన్నటువంటి సంబంధాలు ఎలా ఉంటాయంటే దంత సంబంధం అంటే వాళ్ళు BDS, MDS చదవడం ఇటువంటివి, లేదా ఆ కాలేజీలో పనిచేయడం, అంటే పంటికి సంబంధించినటువంటివి అన్నీ కూడా ఉండొచ్చు. అలాగే ఎముకలు, ఎముకల వార్డు, ఎముక సమస్యలు ఇటువంటివన్నీ ఉండొచ్చు. అలాగే రక్తంతో సంబంధం ఉంటుందన్నమాట. బ్లడ్ డోనర్స్ కావచ్చు, లేకపోతే రక్తానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్లో పనిచేయడం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాగే వాళ్ళు ఉన్నటువంటి దిశ నుంచి దక్షిణ దిశ సంబంధం కలిసి రావడానికి అవకాశం ఉంటుంది.
ఎప్పుడైతే ఆ వధువు కానీ వరుడు కానీ ఉన్నారో వాళ్ళకి దక్షిణ దిశ నుంచి సంబంధం రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి కోపం ఉంటుంది. ఈ కోపం ఎలా ఉంటుందంటేట వచ్చినటువంటి కోపం కనీసం 10-15 ఏళ్ళు ఉంటుంది అనమాట. అదే రవి కోపం అనుకోండి, తాత్కాలికం ఒక నెల మ్యాక్సిమం ఉంటే. కానీ కుజుడికి వచ్చినటువంటి కోపం అలా ఉండదు, 20 ఏళ్ళు 30 ఏళ్ళు. ఇంకా మామూలుగా ఏదైనా తేడా వస్తే ఇటువంటి వ్యక్తులు వాళ్ళని బాగా దూరం పెట్టేస్తారనమాట. ఇంకా సంబంధ బాంధవ్యాలు కూడా ఉండవు. అలాగే సహోదర సంబంధం అంటే ఉదాహరణకి అన్నగారికి పెళ్ళైపోయింది ఆల్రెడీ, అన్నగారు భార్య, ఈ అన్నగారి భార్య నుంచి రిఫరెన్స్ తోటి వస్తాయన్నమాట. ఏమంటే మా తరపు సంబంధం ఉందండి, మాకు మా చెల్లెలు ఉందోనో లేకపోతే మా చెల్లెలు చుట్టాలు ఉన్నారనో అని చెప్పి వదిన గారు కానీ లేకపోతే అక్క ఎవరైనా కావచ్చు. సోదర సంబంధం అంటే సహోదర తోడబుట్టినటువంటి వాళ్ళు అనమాట. ఆడపిల్ల కానీ మగ పిల్లవాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళ అక్క చుట్టాలు, లేకపోతే అన్నయ్య చుట్టాలు, భార్య తరఫు అనమాట. అన్నయ్య చుట్టం అంటే అన్నయ్య భార్య చుట్టం, అక్క అంటే అక్క భర్త తరపు చుట్టాలన్నమాట. ఇలాగ ఆ రిలేషన్ వాళ్ళు చెప్తారనమాట. భూమి, అలాగే బాగా భూములు ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి మంచి మంచి ప్లాట్స్ ఉండొచ్చు ఎక్కువగా, లేకపోతే 10-15 ఎకరాల భూములు ఉండొచ్చు, వందలాది ఎకరం భూమి ఉండొచ్చు. వాళ్ళు అటువంటి వాళ్ళు కూడా ఉంటారన్నమాట. లేదా వాళ్ళ వద్ద పనిచేసేటువంటి అమ్మాయిని కూడా, అదే కుజుడి దోషంలో ఉన్నాడు అనుకోండి, కొద్దిగా వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి అమ్మాయిని కూడా చేసుకోవచ్చు. అయితే అలా చేసుకుంటే మరలా ఆ వ్యక్తి కూడా బాగా మంచి స్థాయికి ఎడతాడు. అలా కింద ఉన్నటువంటి అమ్మాయిని చేసుకున్నాం కదా అని చెప్పి కూడా అనుకోక్కర్లేదు. అలా ఆ అమ్మాయిని చేసుకోవడం వల్ల ఆ అబ్బాయి చాలా గొప్పవాడు అవుతాడు అనమాట. మళ్ళా ఆ దశ అంతర్దశలలో జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మార్పులు వచ్చినప్పుడు అది కూడా గమనించాలి. మన దగ్గర పనిచేసే అమ్మాయిని మనం చేసుకుంటున్నాం కదా అని అనుకోకూడదు. అలా అమ్మాయిని చేసుకున్న తర్వాత అతను చాలా గొప్ప స్థితికి పెడతాడు. అలాగే అధికారి, ఏదో ఒక ఆఫీసర్ కూతుర్ని, ఆఫీసర్ కొడుకుని, అలాగే నేవీ అంటే నౌకా సంబంధమైనటువంటి డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళని, అలాగే ఒక్కొక్కసారి శత్రువు యొక్క కుటుంబంలో పిల్లల్ని కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయట. ఎందుకంటే వాళ్ళు ఏదో శత్రువుగా ఉంటారు, కానీ వాళ్ళు ఇష్టపడ్డం అనమాట, ఎక్కడో ఇష్టపడ్డం. వాళ్ళు శత్రువులే, వాళ్ళ కుటుంబం కూడా శత్రువులే. అసలు ఆ పెళ్లి జరగడమే చాలా కష్టం. అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరు ఇష్టపడి చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కుజుడు కనుక బాగుంటే పర్వాలేదు, కానీ బాగోకపోతే మాత్రం కొంచెం వచ్చేటువంటి అమ్మాయికి ఏదో ఒక రోగంతో బాధపడడం అలాంటివి కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రుణాలు చేసి దెబ్బలు తినేసి ఉంటారు చూడండి, కొన్ని కుటుంబాలు ఉంటాయి చల్లా చెదిరైపోతాయి పాపం. అటువంటి దాంట్లో ఒక అమ్మాయిని చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటాయి. అలాగే ఒకవేళ కుజ సంబంధమైన అనుకోండి, ఆ అమ్మాయికి కొన్ని ఆపరేషన్స్ జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాలుకో, చేతికో, తలకో ఏదో ఒక రకమైన ఏదో ఒక ప్లేస్లో, లేదంటే వచ్చిన తర్వాతైనా ఇతన్ని చేసుకున్న తర్వాత ఆ అమ్మాయికి ఏదో ఒక రకమైనటువంటి కొద్ది కొద్దిగా, అంటే అక్కడ ఆ అమ్మాయి జాతకాన్ని కూడా పరిశీలించాల్సి ఉంటుంది, అది వేరే సంగతి. అటువంటిది ఉంటాయన్నమాట. అలాగే కలహం, కొంచెం గొడవలు కూడా పెడుతుంది. అలాగే చెవి రోగి, అంటే చెవుడు ఉండొచ్చు, లేకపోతే చెవి పోటు ఉండొచ్చు, లేకపోతే చెవికి ఆపరేషన్స్ చేయించాల్సిన పరిస్థితి రావచ్చు. ఇటువంటి వాటిలో ఏదైనా కావచ్చు. అలాగే అలా వచ్చినటువంటి వ్యక్తి మసాలా బాగా తింటుంది, ఆవిడ కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ మసాలా బాగా తినేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అది కూడా మనం గమనించుకోవాలి. అంటే కొంచెం వేడి తత్వం ఉండడం, మసాలాలంటే బాగా ఇష్టపడడం, ఇటువంటివి బాగా ఉంటాయన్నమాట. అలాగే మూల శంఖ ఒకవేళ వచ్చిన తర్వాత అలా చేసుకున్నట్లయితే, అంటే ఉదాహరణకి అమ్మాయి జాతకంలో ఎలా కొంచెం సంబంధం ఉందనుకోండి, వచ్చేటువంటి వ్యక్తికి ఏదో సమయంలో ఖచ్చితంగా మూల సంఖ్య రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇది టోటల్గా మళ్ళీ అతని జాతకాన్ని కూడా కొంచెం పరిశీలించాల్సి ఉంటుంది. కానీ ఇదైతే కొంతవరకు మాత్రం ఉంటుంది, 10% 20% ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే శస్త్రచికిత్సలు ఇలా వచ్చిన తర్వాత వీళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతైనా సరే ఏదో విధంగా అమ్మాయికి శస్త్రచికిత్సలు పడవచ్చు. అదే ఆల్రెడీ అప్పటికే శస్త్రచికిత్స కాలికో చేతికో ముఖానికో శస్త్రచికిత్స చేయించుకున్నటువంటి అమ్మాయి కూడా రావచ్చు అనమాట. ఖచ్చితంగా అలాంటి అమ్మాయిని మనం పరిశీలించినట్లయితే వివాహం చేసుకున్న తర్వాత కొంచెం సంబంధం ఉన్నటువంటి అమ్మాయిని ఖచ్చితంగా తర్వాత చెప్తుంది, కావాలంటే ఇంకో ఇలా కాలికి చేయించుకున్నాను, చేతికి చేయించుకున్నాను అని చెప్తుంది అనమాట. అలాగే కారాగృహం, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే జైలుతో సంబంధం, అంటే ప్రిజన్స్ డిపార్ట్మెంటుకి సంబంధించినటువంటి అమ్మాయి అయి ఉండొచ్చు, లేకపోతే ఈ అబ్బాయే ప్రిజన్ జైలు వెళ్ళాల్సినటువంటి అవకాశం కూడా ఉండొచ్చు, లేకపోతే టచ్ చేసైనా రావచ్చు, లేదా డిపార్ట్మెంటు ఏదో మొత్తం మీద ఏంటంటే ఆ ప్రజెన్స్ దాకా పెడతాడు అతను, దాని మీద రీసెర్చ్ చేయడము లేకపోతే ఏదైనా రాసుకోవడము ఏదో ఒకటి మొత్తం మీద అతనికి సంబంధం ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాడు. అలాగే కత్తిపోట్లు, ఇటువంటి వాళ్ళు కత్తులతోటి కర్రలతోటి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే కుజ సంభూతమైనటువంటి వాళ్ళకి కత్తితోటి కర్రతోటి దెబ్బలు ఎక్కువ తగులుతాయి. కాబట్టి కత్తులు ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసి వదిలేస్తూ ఉంటే ఎప్పుడప్పుడు చూడకుండా ఏ చక్కట్లోనూ తను తనేస్తాడు, కాలికి పొడుచుకుంటుంది అనమాట. అంచేత ఇటువంటి వాడు కత్తి అనగానే దాన్ని కొంచెం దూరంగా పెట్టాలన్నమాట. ఏమీ లేకపోతే వెనకాల ఎవడో గుణపం నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోతుంటాడు. భుజాన్ని చూడండి, కొంతమందికి అసలు బుర్ర ఉండదు, ఆ గుమ్మం గుణపం భుజాన్ని పెట్టుకుంటాడు. ఆరు ఆ పొడుచుకుని ఇది మన వైపు పెడతాడు అనమాట, వెనక్కి పెడతాడు. గబుక్కుని వెళ్ళి మనం చూసుకోకుండా దాని మీద పడ్డాం అనుకో ఏమవుతుంది చూడండి. ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు, మనకు రోడ్లు మీద తిరుగుతూ ఉంటారు చూడండి, అటువంటి వాళ్ళు కూడా, అటువంటివి కూడా ప్రమాదాలు ఉంటాయి అన్నమాట. అధికారం, మంచి అధికారమైనటువంటి సంబంధం, ఒక అధికారి యొక్క లేకపోతే ఒక అధికారిని చేసుకుంటాడు. ఈ విధంగా కుజ సంబంధం ఉంటుంది. నెక్స్ట్ బుధుడు. సప్తమానికి సప్తమాధిపతి బుధుడైనా, సప్తమంలో బుధుడున్నా, సప్తమాన్ని బుధుడు చూసినా వీలైనంత వరకు కూడా మేనరికం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బుధగ్రహ సంభూతం మేనరికం. అదే బుధుడు నీచ స్థితిలో ఉండి పాడైపోయాడు అనుకోండి, ఆ గ్రహం ఒకసారి జీరో పడిపోతుంది ఒక్కో గ్రహానికి. అటువంటప్పుడు మేనరికం దగ్గర దాకా వచ్చి ఆగిపోతుంది. ఒక్కోసారి అయిన తర్వాత కూడా వాళ్ళు విడిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. బుధగ్రహం బాగోలేనప్పుడు బలవంతంగా చేస్తారు ఏదో విధంగా పెళ్ళి, మేనరికమే కదా, మనవాడే కదా, బాగున్నాడు, ఇలా చేసుకుంటే బాగుంటుందని. కానీ ఎంత బలవంతంగా చేసినా వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఏమవుతుంది, అది వాళ్ళు విడిపోతారు, పెళ్లి చేసుకుని కూడా విడిపోతారు. అంచేత బుధగ్రహ సంభూతం, బుధుడు బాగా ఉండాలి. దీనికి పరిహారాలు మనం ఇంకోసారి చెప్పుకుందాం. అలాగే గణితంతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు, స్టాటిస్టిక్స్ కావచ్చు, లేదా లెక్కల మాస్టర్ కావచ్చు, లేదా బ్యాంక్ అయి ఉండొచ్చు, ఆడిటింగ్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కన్సల్టెన్సీ కావచ్చు, ఇవన్నీ కూడా ఇటువంటివన్నీ మ్యాథమెటిక్స్తో సంబంధం ఉంటాయి. అలాగే హాస్యం, బుధగ్రహానికి సంబంధం ఉందనుకోండి, ఆ జాతకం ఆ బుర్రకథలో హాస్యం చెప్పే అతను అయి ఉండొచ్చు, లేకపోతే హాస్యంగా మాట్లాడతాడనమాట. అతను చాలా బాగా అతను మాట్లాడుతుంటే మనకి నవ్వు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అతని దగ్గరికి వెళ్ళిపోతారు. పెళ్ళి అవుతుంది అనుకోండి, అతను వచ్చాడు అనేటప్పటికి వీళ్ళు అందరూ ఆ పెళ్ళి వదిలేసి వీడి దగ్గరికి వెళ్ళిపోతారు అనమాట. అంతలా ఉంటుంది అనమాట. బాగా మాట్లాడతాడు, సరదాగా మాట్లాడతాడు, నవ్విస్తాడు. పైగా తానికి కూడా నవ్వు అంటే చాలా ఇష్టం అనమాట. జ్యోతిష్యంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు రావచ్చు అనమాట. అంటే జ్యోతిష్యం చెప్పడం, జ్యోతిష్యం నేర్చుకుంటూ ఉండడం కానీ, జ్యోతిష్యం చెప్తాడు మొత్తం మీద ఏదో ఒక పార్ట్. అనేక రకాల జ్యోతిష్యంలో కూడా ప్రశ్న జ్యోతిష్యం ఉంది, వైద్య జ్యోతిష్యం ఉంది, అలాగే పామిస్ట్రీ ఉంది, ప్రశ్న శాస్త్రం ఉంది. ఇలాగే ఏదో ఒక దాంట్లో సంబంధం ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వైద్య శాస్త్రం, ఒక ఆర్ఎంపీ డాక్టర్ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, ఎండి కావచ్చు, లేదా మెడిసిన్స్కి సంబంధించినటువంటిది మెడికల్ షాపుగా అయి ఉండొచ్చు, మందులతో సంబంధం ఉంటుంది, లేకపోతే హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్ అయి ఉండొచ్చు, ఇట్లాగే ఏదైనా కావచ్చు. శిల్పశాస్త్రం, ఈ శిల్పశాస్త్రాల్లో కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు బాగా బొమ్మలు అవి చెక్కుతూ ఉంటారు అనమాట. బొమ్మలు గీయడం, బొమ్మలు చెక్కడం, ఇవన్నీ కూడా అవన్నీ అందులోకి వస్తాయన్నమాట. అలాగే మోగ యోగం బాగోలేదనుకోండి, ఒక మోగ అమ్మాయిని కూడా చేసుకుంటాడు పాపం. కానీ ఆ అమ్మాయికి అతను లైఫ్ ఇస్తాడు. కానీ మోగ మళ్ళా మాటలు వస్తాయంటే అది మనం చెప్పలేం. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయిని చేసుకున్నప్పటికీ కూడా ఒకవేళ బుధుడు బాగుండి చేసుకుంటే మాత్రం ఆ అమ్మాయి వల్ల కోట్లు సంపాదిస్తాడు. అలాగే మాటలు తడబడడం, ఒకవేళ మోగే అక్కర్లేదనమాట. మాట కొంతమంది చూడండి, భార్య కానీ భర్త కానీ ఉంటే కొన్ని మాటలు వాళ్ళకి రావు, ఆ మాటలు తడబడిపోవడం, కొన్ని మాటలు స్పష్టంగా పలకలేడనమాట. అలాంటివి రావడం కూడా జరుగుతుంది. మేనరికం, ఈ మేనరికానికి సంబంధించినటువంటివి ఉంటాయి. అలాగే తీర్థయాత్రలు, ఈ ఎప్పుడు తీర్థయాత్రలు తిరుగుతూ ఉంటానంటాడు అనమాట ఈయన. లేకపోతే ఆవిడ కూడా నేను వాడితో కాశీ వెళ్ళిపోతాను, రామేశ్వరం వెళ్ళిపోతానని చెప్పేసి ఎంతసేపు కూడా తీర్థయాత్ర సంబంధాలు వస్తాయి. లేదా తీర్థయాత్రలకు బస్సులు వేయడం, తీర్థయాత్రలకు తీసుకెళ్ళడం, తీర్థయాత్రలో వంటలు, మొత్తం తీర్థయాత్ర సంబంధమైనటువంటి దృష్టి ఆవిడకి ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే విష్ణు ఉపాసన, అలాగే ఈ వచ్చినటువంటి వ్యక్తికి ఖచ్చితంగా విష్ణు సంభూతమైనటువంటి కార్యక్రమాలు, విష్ణు ఉపాసన చేయడం అనమాట. ఈ విష్ణు ఉపాసన ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఆ వచ్చినటువంటి వ్యక్తి ఆడ కానీ మగ కానీ భార్య కానీ భర్త కానీ అయినప్పుడు వాళ్ళు విష్ణుదేవుని బాగా ఆరాధిస్తారు. అలాగే కొద్దిపాటి సూచనలతోటి షుగర్ వ్యాధి రావడానికి కూడా అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే బుధగ్రహ సంబంధమైనప్పుడు షుగరు రావడానికి కొంచెం అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే మోగ చెప్పుకున్నాం, నపుంసకత్వం కూడా ఉంటుందన్నమాట. ఈ నపుంసకత్వం అనేది టోటల్గా ఉంటుందా, కొద్దిగా ఉంటుందా, ఏ రేషియోలో ఉంటుంది అనేటువంటిది చూసుకోవాలి. ఈ మధ్యకాలంలో చాలా పెళ్ళిళ్ళు కొన్ని కొన్ని ఇటువంటి సమస్యలతోటి ఉంటున్నారనమాట. నపుంసకత్వం, పెళ్లి చేసుకుంది దాకా తెలియదు కదా అతను ఎలా ఉంటాడో, పెళ్లి చేసుకున్న తర్వాత ఏమీ లేదు మ్యాటర్. వాళ్ళు పడేటువంటి బాధ పాపం కొన్ని కుటుంబాలు అయితే చెప్పుకోలేక అలా ఉండిపోయి బాధపడుతూ ఉంటారు. కొంతమంది అయితే విడిచిపెట్టేస్తారు ధైర్యం చేసి. చెప్పాలంటే నిజంగా అటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు కూడా మనకి కనబడుతూ ఉంటారు. ఈ విధంగా మనం అట్లాగే బ్యాంకింగ్ రంగం, లేకపోతే బ్యాంకులో పనిచేసే అమ్మాయిని చేసుకుంటాడు, లేకపోతే బ్యాంకులో పనిచేసే అబ్బాయిని చేసుకోవడం. అలాగే ఆడిటింగ్ సెక్షన్ సిఏ చేస్తాడు ఆ అబ్బాయి. అంటే నీ యొక్క జాతకంలో నీకు సప్తమ స్థానంలో సప్తమాధిపతి, సప్తమాన్ని చూసేటువంటి వాడు బుధుడు అయినప్పుడు అతను బ్యాంకులో పనిచేయచ్చు, ఆడిటింగ్లో పనిచేయచ్చు, ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ ఇవన్నీ కన్సల్టెన్సీ అయ్యి ఉండొచ్చు. ఇటువంటి వాటిలో పనిచేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా వ్యాపార దక్షత బాగుంటుంది అనమాట. ఏదో ఒక వ్యాపారం చేస్తాడు. ఆ వ్యాపారం చేసినప్పుడు కూడా అందులో కూడా మంచి నిపుణుడు అవడానికి అవకాశం ఉంటుంది. ఆ నిపుణత్వం అనేటువంటిది ఆ గ్రహాన్ని బట్టి ఉంటుంది. వ్యాపారం అంటే చిన్నది వ్యాపారమే, పెద్దది వ్యాపారమే. ఆ గ్రహం ఎన్ని మార్కులు పడ్డాయి, ఆ గ్రహాన్ని ఇంకేమైనా పాపగ్రహాలు చూస్తున్నాయా, ఇంకేమైనా శుభగ్రహాలు చూస్తున్నాయా అనేటువంటి దాన్ని బట్టి వాళ్ళ యొక్క జాతకాన్ని మనం నిర్ణయించవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496. అదేవిధంగా ఇది మనం ఇప్పుడు అన్నిటికీ ఒకసారి చెప్పడం అవ్వదు, ఇది పెద్దది కాబట్టి నెక్స్ట్ దాంట్లో గురు, శుక్ర, శని, రాహు, కేతువుల గురించి చెప్పుకోవచ్చు. అది రెండో పార్ట్ కింద రిలీజ్ చేద్దాం. శుభం.